megastar Chiranjeevi మన యంగ్ హీరో నానికి సైకిల్ కొనిస్తానని హామీ ఇచ్చారట. అవునండి, ఇంతకీ దీనికి బాకీ అని పేరు పెట్టుకోవాల్సిందే. ఎలాగంటారా? Natural star Nani megastar Chiranjeevi host చేసే మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమానికి హాజరైన సందర్భంగా Nani ఈ సైకిల్ కథ చెప్పాడు. ఆ కథ ఏంటో మనము తెలుసుకుందాం పదండి. Nani చదువుకునే రోజుల్లో ఇంట్లో వాళ్ళు సైకిల్ కొనిచ్చారట. అయితే మెగాస్టార్ సినిమా మాస్టర్ రిలీజ్ అయినప్పుడు Nani ఆ సైకిల్ వేసుకునే హైదరాబాద్ అమీర్పేటలోని సత్యం థియేటర్లో సినిమా చూడటానికి వెళ్ళాడట. అప్పటికే జనం పెద్ద ఎత్తున పోగే ఉండగా సైకిల్ బయటే పెట్టేసి కష్టపడి టికెట్ సంపాదించుకున్నాడు. ఎలాగో అలాగా టికెట్ కొనేసుకున్నాడు. కానీ బయటకు వచ్చేసరికి ఏమైంది? తీరా చూస్తే సైకిల్ మాయం. అయినప్పటికీ మెగాస్టార్ సినిమా టికెట్ దొరికిందన్న ఆనందంలో సినిమాకు వెళ్ళిపోయాడు. తిరిగొచ్చాక మళ్ళీ సైకిల్ కోసం వెతికినా ఫలితం లేకపోయింది. అప్పుడు తనకు ఏడుపు వచ్చేసిందట. ఇంట్లో వాళ్లకు ఏవో ఒక మాయ మాటలు చెప్పేసి కవర్ చేసేశాడు. అయితే చిరుకు అత్యంత సన్నిహితుడైన ఆయన బావ అల్లు అరవింద్ నిర్మాణంలో భలే భలే మొగాడివోయ్ సినిమా చూసినప్పుడు ఆయనకు ఈ విషయం చెబితే ఖచ్చితంగా సైకిల్ కొనిస్తానని హామీ ఇచ్చారట చిరు. ఖచ్చితంగా సైకిల్ కొనిస్తానని చెప్పారట. కానీ ఇప్పటి వరకు సైకిల్ రాలేదని, కాబట్టి చిరు సార్ మీరే ఇవ్వాలి నాకు ఎలాగైనా సైకిల్ అని అడగగా తప్పకుండా అని చిరు గారు హామీ ఇచ్చారట మన నానికి. భలే కొట్టేశాడు chance Nani.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.